గంటన్నర, గంట రెండు గంటలు ఛార్జింగ్ పెడతాడు అక్కడ.
కూడా ఎక్కువ గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తది అక్కడ.
ఓ రెండు వందలు తగ్గుద్ది అనుకుంటే దోలు తీర్చేస్తారు అక్కడికి వెళ్ళేటప్పటికి మనకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దాంట్లో ఉండే లోపాలు దాంట్లో ఉన్నాయి.
అవును.
అయితే దానికి ఒక జవాబుదారీ పర్సన్ ఉన్నారు ఆర్టీసీ, దీనికి జవాబుదారీ పర్సన్ ఉండరు.
ఉంటాయి. హ్మ్. హ్మ్.
ఎందుకు లేరు?
అవును. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ ఆ సిస్టమ్ పెట్టలేదు కాబట్టి. మీరు పెట్టండి సిస్టమ్ అంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఒక బస్సులో అది లేదు, ఒక బస్సులో ఇది లేదు అని చెప్తున్నారు.
హ్మ్.
ఎస్, మేబీ ఉండొచ్చు అయ్యి, కానీ ఆర్టీసీ ఒక మెయింటెనెన్స్ తరహాలో అక్కడ లేదు కాబట్టి దాన్ని చెయ్యండి కంపల్సరీ.
హ్మ్. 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 అవును.
అందులో కాలం చెల్లిన బస్సులు కూడా వాడేస్తారు ఇది డిమాండ్ ఉంటే కనుక.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఖచ్చితంగా దాంట్లో లోపాలు అనేది బోలెడు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పరిష్కరించాలి అంటే నాకు ప్రయోజనం చేకూర్చు నువ్వు.
అది. హ్మ్.
అది ఇక్కడ స్ట్రీమ్ లైన్ అంత కానంత వరకు ఈ ప్రాబ్లం సాగుతూనే ఉంటుంది.
అవును. హ్మ్. అది. హ్మ్.
జనం తిరక్క తప్పదు, తిరిగేవాడికి రవాణా సదుపాయం అవసరం కాక తప్పదు.
హ్మ్. హ్మ్.
అవసరమైనటువంటి వాడికి తగిన వసతి కల్పించలేని ప్రభుత్వాలు దీన్ని ఇట్లాంటి టైంలో కాసేపు ఏడ్చి హడావిడి చేస్తాయి అంతే.
అంతే. అంతే. రైట్. రైట్. చూద్దాం. మా- మామూలుగా అయితే ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇలాంటి డిబేట్లు కూడా కామను. అలాగే ఇలాంటి చర్చలు జరుగుతూ ఉంటాయి, తనిఖీలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే మళ్ళీ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకు.